हाँ, दोनों जाओ। రైట్ రవి మిగిలిన మట్టి వేయించేసి.
చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కోసం అన్యాయం జరుగుతుంది, మన తెలంగాణ మనకు కావాలి నినాదం ఏదైతే స్టార్ట్ చేసిండు ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఈరోజు మనల్లో లేడు. ఆయన కల సాకారం అయిపోయింది. ఆయన పేరున ఇయ్యాల గత ప్రభుత్వం అగ్రికల్చర్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, యూనివర్సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏదైతే ఇంకా మన ప్రొఫెసర్ జయశంకర్ జిల్లా కూడా ఏర్పాటు జరిగింది. ఆ రోజున్న ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారికి మా తెలంగాణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ఏదైతే కలలు కన్నారో, ఇంకా మనం తెలంగాణ తెలంగాణ లోపట్లో నీళ్లు నిధులు నియకం నియకం చాలా వెనుకబడి ఉన్నామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏమైనా సాయం ఉంటే ఖచ్చితంగా మనం కొట్లాడి మన తెలంగాణ అంటే బంగారు తెలంగాణ చేసి మనం అందరు కలిసి కష్టపడి విద్యార్థులకు మంచి చదువు అనుకోండి, మన రోగులకు మంచి వైద్యం అనుకోండి, మన రైతు సోదరులకు మంచి ఇరిగేషన్ అనుకోండి, అది చేస్తేనే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల.